హలో అందరికీ, ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై కావాల్సినవి కాకరకాయలు ఒక నాలుగు తీసుకొని ఇలాగ పైన చెక్క అంతా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. కాకరకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకొని వాటితో పాటు ఇవి కూడా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుందాము. కాకరకాయలకి ఎక్కువ ఆయిలే పట్టిద్దండి, ఎందుకంటే కాకరకాయ ఫ్రై అనేది ఎక్కువ అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, మన సరిపడినంత ఆయిల్ అయితేనే బాగుంటుంది. కాకరకాయ ముక్కలు వేగాలి కదా, అందుకని. అందులో అది టూ డేస్ త్రీ డేస్ ఉన్నా కానీ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కాకరకాయ ముక్కలు అనేవి వేసుకుందాం. కాకరకాయ ముక్కలు అనేవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం గిన్నె అనేది ఏదైతే కర్రీ చేసుకుంటామో అది కొంచెం పెద్దగా ఉంటే, వెడల్పుగా ఉంటే కూర అనేది ఫ్రై అయినా కర్రీ అయినా ఏదైనా కానీ చక్కగా ఉడికిద్దండి. చిన్న మనం చిన్న గిన్నె పెట్టుకున్నామంటే అది సరిగ్గా ఉడకదనేది అనమాట. కర్రీ కూడా అంత టేస్ట్గా ఉండదు, ఎందుకంటే అది దగ్గర దగ్గరగా ముక్కలు సరిగ్గా ఉడక బాగోదన్నమాట. అందుకని ఇలాగ పెద్ద గిన్నె పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా మనం వేయించుకోవాలండి ఆనియన్స్, కాకరకాయ ముక్కలు, లేదంటే అడుగు మాడిపోద్ది అనమాట. సాల్ట్ పసుపు వేసుకున్నామండి, ఇంకా కారం వేసుకోలేదు. ఇవి వేగిపోయిన తర్వాత కారపొడి కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే ఇదంతా వేగిపోయింది కదండి, ఇప్పుడు కారం వేసుకున్నాము. నేను ఈ కారం ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కారం వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ పట్టాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కారపొడి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏ ఫ్రైలోకైనా ఈ కారపొడిని వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. చూడండి అయిపోయింది కాకరకాయ ఫ్రై. చూడండి టేస్ట్ అయితే అదిరిపోద్ది. చాలామందికి ఇష్టం ఉండదు కదా, నాకైతే ఇష్టం కాకరకాయ అంటే. చాలా బాగుంది. ఇప్పుడు రైస్లో కలుపుకొని తిందాం.
చాలా బాగుంది. అప్పుడైతే కరివేపాకు నేను ఇది తాగుతుంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. నాకైతే బాగా నచ్చింది కాకరకాయ ఫ్రై.